కాంగ్రెస్ పార్టీ నేతల బృందం Guntur రూరల్ తురకపాలెంలో పర్యటించింది. PCC working president Mastan Vali, DCC అధ్యక్షులు చిలక విజయ్, పార్టీ నేతలు L Eswararao, Koravi Vinay Kumar, doctor John Babu, Billa Sunil తదితరులు గ్రామంలో పర్యటించి బాధిత కుటుంబాలను పరామర్శించారు. అనంతరం కాంగ్రెస్ నేతలు మీడియాతో మాట్లాడారు. త్రాగునీరు కలుషితమైన కారణంగానే స్థానిక ప్రజలు అనారోగ్యానికి గురయ్యారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే తురకపాలెంలో మరణాలు సంభవించాయని చెప్పారు. ఆకస్మిక మరణాలపై స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని స్వచ్ఛమైన త్రాగునీరు సరఫరా చేయాలని సూచించారు. మృతుల కుటుంబాలకు 50 లక్షల పరిహారం, ఇంటికో ఉద్యోగం ఇవ్వాలని కోరారు.
చేశారా? ఆపరేషన్ అయినా కూడా ఎందుకు?
ఒక దురదృష్టకరమైన సంఘటన. బాధితులు ఇప్పుడు మనం వెళ్తూ ఉంటే మీరు మీడియా వాళ్ళందరూ చూస్తూనే ఉన్నారు. ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు నలుగురు బిడ్డలున్న తండ్రులు, ఒక కుటుంబంలో తల్లి తండ్రి చనిపోతే వాళ్ళని చిన్నపిల్లలప్పటి నుంచి పెంచి పోషించుకొచ్చినటువంటి 80-85 సంవత్సరాల బామ్మ వాళ్ళ మనవడిని కోల్పోయి ఏ రకంగా ఏడుస్తూ ఉందో మీరు చూశారు. ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అందులో ప్రభుత్వ వైఫల్యం కనపడతా ఉంది. పంచాయతీ అధికారులు, ప్రభుత్వ వైద్యులు, స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి, సాక్షాత్తు డిప్యూటీ సీఎం, సీఎం అందరూ ఇందులో బాధ్యులే. జరిగిన దానికి మీరేం న్యాయం చేశారు? ఇంతవరకు ఆ బాధితులు ఎలా చనిపోయారన్నది క్లారిటీ చెప్పలేదు. ఇంత అత్యాధునికమైన యుగంలో మీరు దేన్ని దాస్తా ఉన్నారు? నిజంగా అసలు దేనన్నా దాస్తా ఉన్నారా? మీకు నిజంగా తెలియలేదా? ఏ కారణం చేత చనిపోతున్నారన్నది, చనిపోయారన్నది మీకు తెలియలేదా? తెలియపోతే ఈ యంత్రాంగం అంతా వృధా. ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పే హైటెక్ టెక్నాలజీ అంతా వృధా. సాక్షాత్తు కేంద్ర మంత్రి గారు వచ్చారు, పెమ్మసాని గారు. మేము చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం, ఆ మంత్రులు వస్తున్నారు పోతున్నారు, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పని మేము కొంచెం సమయం తీసుకున్నాం. చాలా సున్నితమైన అంశం ఇది. అందరూ హడావుడి చేస్తే బాధితులు భయపడతారు, భయభ్రాంతులకు గురవుతారు, ఏం జరుగుతుందో అర్థం కాక చాలా ఇబ్బందులు పడతారని 2-3 వారాలు అవుతుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు దీని మీద సమీక్ష చేసి పుష్కరాల్లో ప్రమాదం జరిగింది, సరే ఎవరు వైఫల్యం అన్నా కానీ మీ అత్యుత్సాహం కానీ ఇంకొకరిది కానీ బాధితులకు వెంటనే పరిహారం చెప్పారు కదా. ఈ మరణాలు మీకు ఎందుకు లెక్కలోకి రావట్లేదు? వీళ్ళని ఎందుకు మీరు గుర్తించట్లేదు? ఏంటి అన్యాయం? బాధితులకు సత్వర న్యాయం చేయాల్సిన బాధ్యత మీకు ఉంది కదా. ఇంటికో ఉద్యోగము, కుటుంబానికి కొంత కాంపన్సేషన్ మా ఉద్దేశం అయితే, మా అధ్యక్షురాలు చెప్పడం అయితే కనీసం 50 లక్షలు ఇవ్వాలి అని చెప్పని, కనీసం ఒక్కొక్క మరణానికి ఆ కుటుంబానికి ఏదో ఒక భరోసా కల్పించాలి కదా.
దశల వారుగా అనారోగ్యంగా సడన్గా 2-3 రోజుల్లోపు జ్వరాలు రావటం, మరణించటం, అనేక రకాలైనటువంటి ఇబ్బంది, హెల్త్ ఇబ్బందులు అనేటటువంటి నెపం మీద ప్రభుత్వం రకరకాలైనటువంటి పరీక్షలు అనే పేరు మీద రకరకాలైన డాక్టర్లు సిరి అని పరిశోధన అని బెంగళూరు నుంచి వాళ్ళని చెప్పి, లేదా Guntur మెడికల్ కాలేజ్ టీం పరీక్షలు చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. కానీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఒకటి ఏం చెప్తున్నారంటే, ఒక గ్రామంలో నెలలో 4 మరణాలు సంభవిస్తే అది తీవ్రమైనటువంటి గ్రామంగా ఉండాలి అని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆ నామ్స్ని ఎందుకు తీసుకోవట్లేదు ఇక్కడ? ఇవాళ ఈ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి లోకేష్ గారు కానీ ఈ గ్రామాన్ని సందర్శించి ఈ గ్రామ బాధ్యతని ఇట్లానే ఇదే విధంగా చాలా చోట్ల విజయవాడలో వస్తూ ఉండే డయారాతో బాధపడుతూ ఉన్నారు, గోదావరి జిల్లాలో కూడా ఇదే విధంగా బాధపడుతూ ఉన్నారు. కానీ ఇవాళ ఇక్కడ తురకపాలెంలో ఈ విధంగా జరుగుతూ ఉన్నా వచ్చి ఎందుకు వాళ్ళని ఆదరించట్లా, ఎందుకు ధైర్యం చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. రకరకాలైనటువంటి ఇప్పుడు ప్రభుత్వం ఒకసారి ఏం చెప్తారు, పోయిన కలెక్టర్ నాగలక్ష్మి గారు యురేనియం ఉంది వాటర్లో కానీ ప్రమాద శాతానికి మించి లేదు అని చెప్పారు. ఇవాళ ఉన్నటువంటి కలెక్టర్ ఛార్జ్ తీసుకోగానే బిలో 3% ఉందని చెప్పి ఈవిడి గారు చెప్తా ఉన్నారు. ఏది నమ్మాలి? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇవాళ ఒక అయోమయంగా ఉన్నారు. మంచినీళ్ళు వాటర్ ద్వారాగా తీసుకొచ్చి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు ఈ విధంగా నీళ్లు పోస్తారు ఇక్కడ? ఇదంతా చూస్తూ ఉంటే ప్రభుత్వం చోద్యం చూస్తూ ఉంది, గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంది. నష్టపోయిన పాపం చాలామంది పని చేసుకుంటే కానీ డొక్కాడనటువంటి ప్రజలు ఉన్నారు. వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆర్థిక సహాయం, ఏ విధమైనటువంటి జీవిత భద్రత కల్పిస్తారో ప్రభుత్వం వెంటనే చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ దీన్ని చాలా తీవ్రంగా తీస్తూ ఉంది. దశల వారీగా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ తురకపాలెం గ్రామంలో జరిగేటటువంటి విపత్కరాన్ని వెంటనే అరికట్టకపోతే దీన్ని ప్రత్యక్ష ఆందోళన చూస్తారని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
చీఫ్ మినిస్టర్ ఉండే సమీక్ష సమావేశాలు పెట్టి కాలయాపన చేస్తూ ప్రజలకు ఏం అవసరమో అది చూడట్లా. ఇవాళ సామాన్యుడు ప్రొసీజర్ కూడా చాలా కష్టమైంది. రాజధానికి Guntur జిల్లా Guntur పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇలాంటి దారుణం జరగడం అనేది శోచనీయం. ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరిచి వారికి కావాల్సిన ఆర్థిక సహాయం, చనిపోయిన కుటుంబాలకి ఆర్థిక సహాయం, వారి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి అట్లనే హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, గ్రామంలో కూడా ఉపాధి హామీ పథకం కింద అనేక రకాల సౌకర్యాలు కల్పించి వాళ్ళు ఆర్థికంగా బలపడేది కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. కేంద్ర మంత్రి వచ్చి చూసినా, మరి శాసనసభ్యుడిగా ఉన్న ఆయన మాజీ కలెక్టర్గా ఉన్నా కూడా ఇంత నిర్లక్ష్యంగా, ఇంత నిర్లిప్తంగా ఏ ప్రభుత్వం ఇలా ఉండదని చెప్పని మరి విజ్ఞప్తి చేస్తూ తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.